ఈ రోజు ఇక్కడ శక్తి ద్వారా ఎంతో మంది కుటుంబీ నేర్చుకుంటూ నారా లోకేష్ గారు మాకు ఎంతగానో మంచి బెనిఫిట్ అనేది ఇచ్చారనమాట అంటే ఇప్పుడు లిటరేట్ పీపులే కాకుండా ఇల్లిటరేట్ పీపుల్ కూడా వాళ్ళు చేసుకోవడానికి ఇప్పుడు ప్రతిదీ ఒక జాకెట్ కుట్టాలన్నా ఒక గౌన్ కుట్టాలన్నా ఒక డ్రెస్ కుట్టాలన్నా చాలా హై రేట్స్ ఉన్నాయన్నమాట అంటే చదువుకోని వాళ్ళు కాకుండా చదువు లేని వాళ్ళు కూడా నేర్చుకోవడానికి ఈ ప్లాట్ఫామ్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అలాగే నాగార్ లోకేష్ గారు మాకు ఎన్నో బెడ్మిట్స్ కూడా ఇస్తున్నారు రేపొద్దున మన పార్టీ వస్తే మాత్రం మనకి సూపర్ సిక్స్ ద్వారా మనకి ట్వంటీ నైన్ ఇంకా సంక్షేమ ఉన్నాయి మన మా ఉండవల్లిలో గాని తాడేపల్లిలో గాని నాకు తెలిసిన ఊర్లో చాలా నాగేంద్ర లోకేష్ గారు ఎన్నో సంక్షేమ పథకాల ద్వారా చాలా విన్ అయ్యారు కానీ నెక్స్ట్ టైం మన మంగళగిరిలోనే నెక్స్ట్ ఎమ్మెల్యే చేసుకోవడానికి మేమంతా మహిళా మిత్రులను కాని శ్రీ శక్తులను కాని మహాశక్తుల్లాగా పోరాడి ఆయన ఖచ్చితంగా గెలిపించుకుంటాము మాకు యాప్ మీకు నారా లోకేష్ గారికి చంద్రబాబు గారికి అందరికి ధన్యవాదాలు హ్యాపీ బర్త్డే టు నారా చంద్రబాబు నాయుడు గారు ఇంతకన్నా మంచి బర్త్డే సెలబ్రేషన్ మహిళలతో చేసుకునే బర్త్డే సెలబ్రేషన్ ఉండదు తప్పకుండా నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పింది చెప్తాను నారా లోకేష్ గారు కూడా చాలా ఆనందంగా ఉంటారు ఇంకెవరన్నా మాట్లాడతారమ్మా హలో నమస్తే మ్యామ్ వెల్కమ్ టు తాడేపల్లి మీ స్త్రీ శక్తి కార్యక్రమం ద్వారా వన్ ఆఫ్ ద నేను నేర్చుకున్నాను బాగా ఆరోగ్య సమస్యలు వస్తున్నప్పుడు క్లినిక్ వెళ్దాం అంటే భయపడతారు ప్రాబ్లం ఏమవుతుందో ఏం చెప్తారు అని చెప్పి మన ఆరోగ్య రథం ద్వారా నేను వేరే చోట కూలికి వెళ్ళి వర్క్ చేశాను మేడం అక్కడికి వచ్చే అందరూ కూడా ఏం చెప్పేవాళ్ళు అంటే చిన్న చిన్న ప్రాబ్లం అని వచ్చి చూపించుకున్నప్పుడు ఏదైనా కాంప్లికేషన్స్ ఉంటే తెలిసేవి సజెస్ట్ చేసేవాళ్ళం ఇంటికి వచ్చి మెడిసిన్ ఇస్తున్నారు మా ఆరోగ్య విషయాన్ని ఇంత జాగ్రత్తలు తీసుకున్నారని చాలా సంతోషపడేవాళ్ళు మేడం సార్ వాళ్ళ ఆధ్వర్యంలో మేము చేస్తుంటే మాకే చాలా రెస్పెక్ట్ ఇచ్చి మేమే మంచి చేస్తున్నాం అలా ఫీల్ అయ్యేవాళ్ళు అలాంటి కార్యక్రమం సార్ అపోజిషన్ లో ఉండి చేస్తున్నారు అదే అనుకోండి ఇంకెన్ని కార్యక్రమాలు చేస్తున్నారు అందువల్ల మన డిజైన్ ఖచ్చితంగా కనిపించుకోవాలి అని అందరికీ చెప్పేవాళ్ళం మేము మళ్ళీ తర్వాత ఈ షెక్టింగ్ లో బ్యూటీషియన్ కోచ్ నేర్చుకున్నాను మేడం తర్వాత స్టిచ్చింగ్ కూడా నేర్చుకున్నాను ఇప్పుడు ఆటోమేటిక్ గా నేనే అమౌంట్ ఎం చేస్తాను సార్ గెలిచి స్త్రీ శక్తిలో ఆడవాళ్ళకి ఇంప్రూవ్మెంట్ అనేది కాకుండా ఎలాకపోయినా ఉండి చేస్తున్నారు అంటే విన్నింగ్ పార్టీలో ఉండి చెయ్యగలిగినట్టు ఆయన సొంత తో చేస్తున్నారు అదే విన్నింగ్ పార్టీలో ఉండి చేసినప్పుడు ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేయగలుగుతారు కదా ఇలా అన్ని పెట్టా మనకి ఉంటారని నేను మనస్ఫూర్తిగానే తెలిసిన అందరికీ చెప్తున్నాను ఖచ్చితంగా ఈసారి లోకేష్ అన్న గెలవాలి ఇక్కడ లోకల్లో పైన టీడీపీ సిబిఎస్ఏ సీఎం గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మేడం

ఆ డైట్ లోనే ఉంది మా శక్తి అంతా నిజంగా చాలా గ్రేట్ మేడం ఎందుకంటే ఇప్పుడు బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఇవ్వాలంటే ఇప్పుడు హస్బెండ్ని అంటే వాళ్ళ బ్లౌజ్ కుట్టించుకోవాలి మని ఇప్పటి అడిగే పరిస్థితి లేకుండా ప్రతి ఒక్క ఆడవాళ్ళు తన స్వారలా అత్యశక్తి ద్వారా నేర్చుకుని మేము మా బ్లౌజ్ మేము కుట్టుకుంటున్నాము మా పిల్లలకి కుట్టుకున్నాము మొన్న నారాయణపేట డ్రెస్ కుట్టాను మేడం ఉగా డ్రెస్ మా హస్బెండ్ ఎంత ప్రౌడ్ గా ఫీల్ అయ్యారంటే ఏదో సాధి చూసినట్టు నేను చాలా ప్రౌడ్ గా ఫీల్ అయ్యారు అట్లా అంత ఆయన కదన్ కనిపించింది నాకు ఆనందం అది చాలా మేడం ఇప్పుడు బ్లౌజ్ కుట్టించుకోవాలన్నా మనీ అలా అడగలేదు మేడం ఎంత ఇంటి ఖర్చులకు ఇచ్చినా వాటి కోసం మనీ అనేది అడగాలి కానీ మాకు శ్రీశక్తిలో మేడం ఎంత బాగా నేర్పించారంటే మాకు ఇంత లోట్ అనేది లేకుండా క్లాత్ పరంగా గానీ ఏదైనా మెటీరియల్ పరంగా గానీ అసలు నేర్పించే విధానంలో కూడా చాలా బాగా నేర్పించారు మేడం అంత మర్చిపోలేం మా బ్యాచ్ అయిపోయినా కూడా మేము వెళ్ళి కలుస్తూనే ఉంటాం అంత మర్చిపోలేకపోతున్నాం చాలా చాలా థ్యాంక్స్ మేడం మీకు మీరందరూ చాలా కష్టపడ్డారండి నేను కొన్ని స్త్రీ శక్తి సెంటర్స్ కూడా వెళ్ళటం జరిగింది అక్కడ మీ కరీక్యులమ్ ఏదైతే సిలబస్ ఉందో అది చూసాను అటెండెన్స్ ఎంత స్ట్రిక్ట్ నేను చూసాను అదే కాకుండా ప్రాక్టికల్స్ బుక్స్ కూడా చూసాను మీరు చాలా చక్క చక్కగా ప్రాక్టీస్ చేసి చాలా బాగా పైకొచ్చారు అదే కాకుండా మీరు మీ తగురికే కాదు మీ పిల్లలు కూడా ఒక స్ఫూర్తిగా ఉంటారు మీ పిల్లల్ని కూడా మీ పిల్లలు కూడా మేము చూసి నేర్చుకుంటారు సక్సెస్ అంటే ఇలా ఉంటుందా మేము మా కాళ్ళ మీద నిలబడాలని ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు మా ఇంట్లో చూస్తూ ఉంటారు మా దేవాజ్ కూడా చంద్రబాబు నాయుడు గారిని చూసి లోకేష్ చూసి అత్తగారిని చూసి ఎప్పుడు నేను కూడా చాలా గొప్ప పని చేయాలి నేను కూడా చాలా సక్సెస్ఫుల్ అవ్వాలి అని ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు సో మీరు ఇలాగే పాజిటివ్ గా ఉండండి ఎక్కువ నేర్చుకుంటూ ఉండండి ఈ కార్ మీద నీరు నిలబడాలి అప్పుడే మీ పిల్లలు కూడా ఇది నేర్చుకుంటారు నమస్తే మ్యామ్ నా పేరు జాహిదాబాద్ నేను ట్యూషన్ నడుపుతా మ్యామ్ టీడీ చేశాను రోజు హాఫ్ అన్ అవర్ రోజు టీడీపీ గురించే చెప్తా మ్యామ్ సాక్ష్యం పథకాలు పిల్లలు వెళ్ళి ఇంట్లో వెళ్ళి టీడీపీనే ఓట్ చెప్పి దాంతో పాటు ఆ మని సరిపోదని చెప్పి రీసెంట్ లో మిషన్ నేర్చుకుందామని వచ్చాను ఇది నేర్చుకున్న తర్వాత ఇప్పుడే స్టార్ట్ అయింది మా బ్యాచ్ నేర్చుకున్న తర్వాత నేను కూడా ఓన్గా కుట్టాలని చెప్పి బై థ్యాంక్ యూ మ్యామ్ నాట్ వాచింగ్ ఆల్ నేను క్లోజింగ్ స్పీచ్ లో ఏం చెప్పాలనుకున్నానో మీరు అందరు చెప్పారు మీ అందరి సక్సెస్ స్టోరీస్ చూస్తూ నాకు ఇన్స్పిరేషన్ వస్తుంది ఇప్పుడు మేము అనుకుంటూ ఉన్నాము మా బట్టలు ఏమైనా ఉంటే మా బ్లౌజ్లు ఏమైనా ఉంటే వికేవ్వాలని ముందు వచ్చినప్పుడు కూడా ఆ కొత్త కొత్త డిజైన్లు ఏదైతే మీరు ప్రాక్టీస్ చేస్తున్నారో అది చూసి బాగా ఇంప్రెస్ అయిపోయారు ఎవరో చెప్పారు బోట్ నెక్ బ్లౌజ్లు కూడా ఇప్పుడు చాలా అయిపోయాయి అని సో నాకు చాలా ఆనందంగా ఉందండి మీరు ఒక నాకు అనిపిస్తుంది మీకు కొందరికి ఎడ్యుకేషన్ కొంచెం తక్కువ ఎడ్యుకేటెడ్ వాళ్ళ కన్నా ఎక్కువ మీరు సాధిస్తున్నారు తప్పకుండా నారా లోకేష్ గారు పెంబసాని గారి లీడర్షిప్ లో మహిళలు మన మంగళగిరి గుంటూరు మహిళలు ఇంకా పెద్ద స్థాయికి వెళ్తారని నేను నమ్మకం తెలుపుకుంటూ మరి సెలవు తీసుకుంటాను ధన్యవాదములు మా అబ్బాయి ఫోటోలు ఇటువైపు నుంచి ఒక్కొక్కళ్ళు రాయండమ్మా ప్రతి ఒక్కరితో ఫోటో దిగుతారు ఒక్కొక్కళ్ళు నిదానంగా వన్ బై వన్ రాయండమ్మా ఇటువైపు నుంచి వచ్చి అమ్మా ఒక్కొక్కళ్ళు అందరితో దిగుతారు దయచేసి ఒక్కొక్కళ్ళు రావాల్సింది కాబట్టి వన్ బై వన్ అమ్మా అమ్మా అందరూ కూర్చోండి అందరూ కూర్చోండి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కరులో రావాల్సిందిగా కోరుతున్నాం వన్ బై వన్ థ్యాంక్ యూ అమ్మా అందరూ కూర్చోడమ్మా ఒక్కొక్కళ్ళు రండి దయచేసి ప్రతి ఒక్కరితో ఫోటో దిగుతారు ఒక్కొక్కరిలో రాండమ్మా నిదానంగా రాండి అమ్మా సెల్ఫీ లేదు మా ఫోటోగ్రాఫర్ ఫోటో తీస్తాడు దయచేసి ఒక్కొక్కళ్ళు రావాల్సిందిగా కూర్చున్నాం